అవతలెటకెళ్ళి పోతారు బాగా కింద పడింది కూడా ఇదే అనుకుంటుంది. కింద కింద ఈరోజు కురిసినటువంటి భారీ వర్షాలకు ఇటు కర్నూలు రాయచూరులో ప్రధాన రహదారిగా ఉన్నటువంటి మరి పోలోన్ వాగ్ బ్రిడ్జ్ కానీ, ఇటు తాండ్రపాడు రస్తా కానీ, ఇటు మేడికుంద రస్తా కానీ, ఇటు ఉత్తరూరు ఉత్తనూరు రస్తా కానీ, ఇటు దేవండ రస్తా కానీ పూర్తిగా భారీ వర్షం వచ్చి నీళ్ళు ఎక్కువ వచ్చి ప్రజలకు రాకపోకలు బంద్ కావడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే పది సంవత్సరాలు నిర్లక్ష్య ధోరణికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ప్రతిదీ ఏ బ్రిడ్జికి కూడా ఎస్టిమేషన్ వేసినా ఏ ఒక్క బ్రిడ్జి కూడా శాంక్షన్ కాలే. ఇది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే అతిపెద్ద జనాభా ఉన్నటువంటి, అతిపెద్ద విస్తీర్ణం ఉన్నటువంటి పెద్ద మండలం ఐజ మండలం. మరి అటువంటిది గత పాలకులు ఏదైతే పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఏ సంవత్సరం ఆర్ఎంబి ఏఈ గారితో డిఈ గారితో మాట్లాడడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ ఐదారు బ్రిడ్జులు మేము ఎస్టిమేషన్ పంపించిన ఏ రోజు కూడా శాంక్షన్ కాలే. ఇది కూడా పెద్దవా బ్రిడ్జి కూడా గతి లేక గత్యంతరం లేక లోకల్లో ఉన్న నాయకులు ఆ రోజు మేము ప్రతిపక్షం నుండి రోడ్ల మీద కూర్చొని కేసులు పెట్టించుకొని నానా ఇబ్బంది పడుతుంటే అప్పుడు ఆ బ్రిడ్జి కూడా శాంక్షన్ అయ్యి రెండు వేల పదిహేడు జనవరి తొమ్మిదవ తారీఖున రోజు భూమి పూజ చేశారు. ఏడు సంవత్సరాలు అవుతుంది ఈ రోజు కూడా. ఈరోజు ఆ బ్రిడ్జి స్టార్ట్ కావ కావడానికి కూడా మరి ఇంకా ఇప్పుడు ప్రభుత్వం ఏమో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీ. మేము ప్రతిపక్షంగా ఉండి కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్ జామ్లు అవుతున్నాయి, హాస్పిటల్ పోలేని ఇబ్బంది పరిస్థితిలో ఆ కాంట్రాక్టర్కి మట్టి పర్మిషన్ రాలే. ఆ రోజుకి మట్టి పర్మిషన్ ఉండి కూడా మేమే వందల ట్రిప్పులు వేల ట్రిప్పులు మట్టి కొట్టి ప్రజలకు ఇబ్బంది కాకూడదన్న ఉద్దేశంతో మా కార్యకర్తలు పెట్టి ఫుల్ఫిల్ చేయించినాం. మరి గత ప్రభుత్వం పదేళ్ళు ఏదైతే పోలోన్ వాగి మీద పెద్ద బ్రిడ్జికి శాంక్షన్లు ఎస్టిమేషన్లు పంపిస్తే ఎందుకు శాంక్షన్ చేయలేకపోయినరో, ఎందుకు శాత చొరవ తీసుకొని చేద్దామన్నా మాకేం ముఖం లేదా? ఈడ మేము ప్రతిపక్షంగా ఉన్నాం. అల్లంపూర్ ప్రజలు ఆలోచన విధానమో లేకుంటే మరి ఐజ మండల ప్రజల ఆలోచన విధానం వల్ల ఇవాళ మనకి అభివృద్ధి కుంటుపడిపోయింది. ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గం డెవలప్ అవుతుందో కాకుండా మాకు తెలియదు, కానీ సంపత్ కుమార్ అనేట ఒక సమర్థవంతమైన నాయకుడు గెలిచిండే ఇలా రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ తీసుకొచ్చే కెపాసిటీ ఉండి మరి ఉన్నతమైన విద్యని చదివిన వ్యక్తి, ఒక తెలివిపరుడుగా ఉన్నటువంటి నాయకుడు ప్రశ్నించి కొట్లాడైనా సరే మరి నియోజకవర్గాన్ని నిధులు తెచ్చే నాయకుడిని మరి ఓడిపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైన విషయం. మనం అభివృద్ధిని మనం ఓడిపోయినాం. దాదాపు ఈ అల్లంపూర్ తాలూకు రెండు వేల మూడు వేల కోట్ల బడ్జెట్ తెప్పే ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు ఇవాళ మాకేమైపోతుంది, మేము ప్రతిపక్షంలో ఉన్నట్టుగా ఉంది ఇక్కడ. మేమేమో ప్రభుత్వాన్ని ఒకవేళ అడిగి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలన్నా ఇప్పుడు ఓడిపోయి ముఖం పెట్టుకొని ఏం ముఖం పెట్టుకోవాలో అడగలేనటువంటి దుస్థితిలో మేమున్నాం.
ఇటు ప్రజా సమస్యల మీద పదేళ్ళు కొట్లాడినాం. ఇదే నాగల్దిన్న బ్రిడ్జ్ కోసము ఆ రోడ్డు కోసం కూర్చొని కోట్ల రోడ్ల మీద కూర్చోంటే మా మీద కేసులు పెట్టి మేము కోర్టులకు తిరుగుతున్నాం. ఇంకా అంటే ప్రజల కోసం కొట్లాడే మాలాంటి వ్యక్తులు, సంపత్ కుమార్ లాంటి వ్యక్తులు ఇవాకారం కోల్పోవడం వల్ల అభివృద్ధి అనేది ఆగిపోతుందనడానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ అవసరం లేదు. ఎందుకంటే ఇటు దేవబండ రస్తా పది సంవత్సరాల నుంచి మరి వాళ్ళ బ్రిడ్జి లేక రాకపోకలకు ఇబ్బంది పడుతూ ఇప్పటికి కూడా అటు అటు ఉన్నోళ్ళు అటే, ఇటు ఉన్నోళ్ళు ఇటే. ఇప్పుడు హాస్పిటల్ పోవాలన్నా, గర్భిణీ స్త్రీలన్నా, పిల్లలు స్కూల్లో పోవాలన్నా, కాలేజీలో పోవాలన్నా ఇటువంటి బ్రిడ్జిలు లేవు. ఇప్పుడు ఉత్తనూరు రస్తా, ఉత్తనూరుకు పోయే రహదారి బంద్ అయిపోయింది, తాండ్రపాడు పోయే రహదారి బంద్ అయిపోయింది, మేడికొండ పోయే రహదారి బంద్ అయిపోయింది. కర్నూలు ప్రధానమైనటువంటి జాతీయ రహదారి అది. ఇటు రెండు మూడు రాష్ట్రాల మధ్య ఇప్పుడు అంతర్రాష్ట్ర రహదారిగా ఉన్నటువంటి ఒక బ్రిడ్జి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, గతంలో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎక్కడైతే ఇక్కడ బ్రిడ్జి పడితే మా వ్యాపారాలు కుప్పగూలిపోతాయనే ఒక గత ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి నాయకుల యొక్క ఒక ఒక దుర్మార్గమైనటువంటి పాలనకు ఇది ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే పదేళ్ళ అధికారంలో ఉండి బ్రిడ్జ్ ఎందుకు శాంక్షన్ కాలేదంటే ఆ రియల్ ఎస్టేట్ అనేది మొత్తం పూర్తిగా పడిపోతుంది. అటు ఒక రెండు మూడు కిలోమీటర్లు, ఇటు రెండు మూడు కిలోమీటర్లు బ్రిడ్జ్ అనేది హైట్ వస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న ప్లాట్లు అమ్ముకోలేము, రోడ్ల మీద పడతామని ఒక దుర్మార్గమైనటువంటి అరాచకమైన పాలన కొనసాగుతుంది కాబట్టి ఇవాళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఐజా అనేది రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో నియోజకవర్గం ఇది, ఇక్కడ తాలూకా అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఓ పెద్ద అభివృద్ధి చెందినటువంటి ఒక మండలము, చైతన్యవంత మండలము. ఇవాళ ఒక సరైన నిర్ణయం ఓటేసేటప్పుడు సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ప్రజలు ఓటేసేటప్పుడు సమర్థుడెవడు అసమర్థుడెవడు ఏదో ఒక ప్రాపగండ క్రియేట్ చేసి ఆ ప్రాపగండని మొత్తం ప్రజల మీద భావోద్వేగానికి లోను చేసి ఓటు దండుకొని ఇలా మరి గెలిచినటువంటి నాయకులకి మరి ఎక్కడున్నారో తెలియదు కానీ ఎస్టిమేషన్లు మాత్రం పోతూనే ఉన్నాయి, క్యాన్సిల్ అవుతున్నాయి పదేళ్ళుగా. ఇప్పుడు మేము ఓడినా గెలిచినా ప్రజల కోసం కొట్లాడేటోళ్ళం కాబట్టి సంపత్ కుమార్ గారి సహకారంతో ఏదైతే ఈ పోలోన్ వాగ్ బ్రిడ్జ్ కానీ, నేను చెప్పినటువంటి మేడికుందకు కానీ, ఉత్తనూరు కానీ, దేవబండ కానీ, ఇంకా ఈ ఈ మండలంలో ఉన్నటువంటి ఏదైతే గ్రామాల నుంచి మండలానికి కనెక్టివిటీ ఉన్నటువంటి రోడ్లు ఏదైతే ఇబ్బంది ఉన్నో వాటిని వాటిని ప్రభుత్వంతో మాట్లాడి మేము ఓడినా గెలిచినా ప్రజల కోసం కొట్లాడే అవకా అవకాశం ఉంది. భవిష్యత్తులో మళ్ళీ మంచి మంచి రోజులు వస్తాయని నమ్ముతున్నాం కాబట్టి ఈ యొక్క ప్రజల కోసం కొట్లాడైనా సరే మరి సంపత్ కుమార్ గారి సహకారంతో ఈ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేయించే దిశగా మేము ప్రయత్నం చేస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.